పూజ చేస్తే అద్భుతాలు జరుగుతాయా, మంత్రాలు చదివితే కోరికలు తీరిపోతాయా అని చాలా మంది అంటూ ఉంటారు కదా. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, దీని గురించి పెద్ద వీడియో మన ఛానల్లో ఉంది చూడండి. హ్యారిసన్ అని ఒక పాశ్చాత్యుడు, ఆయన ఎక్కడికో వెళ్తున్నారనమాట ఫ్లైట్ లో. వెళ్తున్నప్పుడు ఆ విమానం తుఫాన్లో చిక్కుకుంటుంది. అందులో ఉన్న వాళ్ళందరూ దాదాపుగా హోప్స్ వదిలేసుకున్నారు, ఇంకా ల్యాండ్ అవ్వదు, క్రాష్ అయిపోతుంది ఫ్లైట్ అని. కానీ ఆ హ్యారిసన్ అనే ఆ పాశ్చాత్యుడికి కృష్ణ భక్తి ఎక్కువ. ఇంక కృష్ణ పరమాత్మని ఆయన శరణాగతి చేసేసారు. కృష్ణ నువ్వు తప్ప ఇంకెవరు మమ్మల్ని రక్షించలేరని చెప్పి హరే కృష్ణ మంత్రాన్ని మొదలు పెట్టారు గట్టిగా. ఇంకా విమానంలో ఉన్నాను, ఎవరో చూస్తున్నారు, ఇవేమి ఆయనకు తెలియటం లేదు. ఆ విమానం జాగ్రత్తగా ల్యాండ్ అవ్వాలి, అందరూ సురక్షితంగా ఉండాలి, అదొక్కటే ఆయన మనసులో తపన. అలా కృష్ణ మంత్రాన్ని చేస్తుంటే అద్భుతమే జరిగిందనమాట. అంత తుఫానులో చిక్కుకున్న ఆ విమానం సురక్షితంగా వచ్చి ల్యాండ్ అయింది. ఆ ల్యాండ్ అయిన తర్వాత బయటకు వచ్చి కృష్ణ పరమాత్మకి నమస్కారం చేసుకుని నువ్వున్నావయ్యా అని ఒకే ఒక్క మాటనని కన్నీళ్లు కార్చుకుంటూ అక్కడే కృష్ణ పరమాత్మకి సాష్టాంగం చేశారట ఆ ఎయిర్పోర్ట్ లో. దీనికి సంబంధించి ఒక వీడియో మన ఛానల్లో పెట్టాను చూడండి. సంపూర్ణ శరణాగతి చేస్తే భగవంతుడు రక్షిస్తాడు, భగవంతుడి అనుగ్రహం మనకి ఉంటుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ.